లైవ్ దగ్గరికి వెళ్ళారా? ఏంది ఎంత టైం పట్టింది? రోడ్డు ట్రాఫిక్ ఉందంట అబ్బాయి. వెళ్ళిపోయిందా సుజాత గారు? కొండ ఏంటి కట్ అయిపోయింది చిన్నారా లైవ్? అయ్యో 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 అయ్యో. వచ్చావా?
సాంగ్ పెడతావా?
సాంగ్ పెడతానికి లైవ్ చేస్తున్నానమ్మా. హాయ్ Lakshmi Janaki గారు అంటున్నారు. హేమలత గారు బొమ్మ తీసుకురావడానికి వెళ్ళారండి. హడావుడిగా ఉన్నాం, గందరగోళమే, మామూలుగా లేదు.
లేదంట, ఎవరి దగ్గర లేదంట పాట?
ఇదిగో దోమల కడ్డీ పెట్టుకొని అలా లైవ్ చేస్తున్నారు. ఏంటిదమ్మా పాట? ఇప్పుడు కాదు, ఒక్కసేపు పెడతారు. పెద్ద పెద్ద బాక్సులు వస్తాయి పెడతానికి. పెడతారు పెడతారు. హాయ్
హాయ్ గాయ్స్,
Lakshmi Janaki గారు, హాయ్ హేమలత గారు, హాయ్ అండి. గాలి కూడా రావట్లేదండి, అసలు గాలి కూడా రావట్లేదు. ఏంది మెల్లిగా వెళ్ళు.
బొమ్మ పెట్టడానికి బొమ్మ చేస్తున్నా.
మొత్తం
నంది ఇక్కడ బొమ్మ
thanks అండి. మా ఫాలోవర్స్ చూడు నన్ను ఎట్ట కలవరిస్తున్నారు. బుడద అదిగో అదిగో నా వీడియోలు చూస్తుందంటండి ఫాలోవర్స్. బుడదే బాగుండయా వీడియోలు?
బాగానే ఉన్నాయండి.
బాగానే ఉండయా? Thanks అబ్బా, thanks అబ్బా. హాయ్ చెప్పండి.
హాయ్.
ఏ సైరన్ వేసుకొని పోతున్నాడు చూడు. అబ్బా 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 అబ్బా. హేమలత గారు లైవ్ చేశానండి, కట్ అయిపోయింది ఎంతో సడన్గా. లైవ్ చేస్తా చేస్తా కట్ అయిపోయింది. అబ్బో అది సంగతి. చిచ్చుబుడ్లు ఏడ పెడతారు ఇక్కడ? నైట్ పూట కదా, నైట్ పూట బొమ్మ తీసుకెళ్ళారు. అప్పుడు వెళ్తురు కూడా చీకటి పడిద్దా?
ఎందుకు కాదు, 5, 6 అయితే
ఈసారి అంతా ఈ పిల్ల చేసిద్దిలే అమ్మాయి. ఈసారి అంతా ప్రాబ్లం నేను డైరెక్షన్, నేను ఇక్కడ కూర్చొని డైరెక్షన్ చెప్తా ఉంటాను, మీరే చేద్దరు.
ఏం చేసిద్ది?
ఇదిగోండి,
ఇది
ఇక మీరు తిరగాలి హడావుడిగా, అంతేనా?
పెద్ద రెండు పెడితే చిచ్చుబుడ్లు.
దోమలు కూడా కొడుతున్నాయండి. అమ్మో చూడండి హడావుడి, పిల్లలు చూడండి అసలు. బొమ్మలకి వెళ్ళారండి ఇప్పుడే. కట్ అయిపోయిందండి ఇందాక లైవ్ ఏంటో సడన్గా కట్ అయిపోయింది, అందుకే మళ్ళీ లైవ్కి వచ్చాను.
అందుకే మళ్ళా లైవ్కి వచ్చా. అసలు గాలి కూడా లేదబ్బా. షబ్బబ్బబ్బా, గాలి కూడా లేదండి. ఏంటండి ఇది రెండో లైవ్ ప్రోగ్రాం కాదండి, లైవ్ కట్ అయిపోయింది. లైవ్ కట్ అయిపోయింది ఏంటో సడన్గా లైవ్ కట్ అయిపోయింది, అర్థం కాలే నాకు. హేమలత గారు ఉన్నారా? లైవ్ కట్ అయిపోయిందండి, అందుకే వెంటనే మళ్ళా చేయాల్సి వచ్చింది. ప్లీజ్ దయచేసి నేను దేవుడి కార్యక్రమాలండి టెంట్ చూపిస్తున్నా. ఇదిగో పందిరి కట్టారు, కష్టపడాల నా బిడ్డలో. దయచేసి మంచి కామెంట్లు పెట్టండి అండి, దయచేసి చెప్తున్నా. హాయ్ అండి హేమలత గారు అంటున్నారు. మా ప్రేమ గారు కూడా వచ్చేసారు మళ్ళా. అబ్బో ఈ బిడ్డ అల్లాడిస్తున్నాడమ్మా. ఏమండి మా బొమ్మకాడికి మా గెస్ట్ వస్తారంటండి ప్రేమ గారు. మీ ఫ్రెండ్ వచ్చినట్లున్నారే. వచ్చారండి, వచ్చారు. హేమలత గారు వెళ్ళిపోయారా ఉన్నారా? కట్ అయిపోయిందండి అండి సడన్గా లైవ్. రమణి గారు లైవ్కి వెళ్ళి వచ్చానండి జానకి గారు. ఓకేనండి రమ్మానండి, మేము కాదన్నామా కదా అంటున్నారు ప్రేమ గారు. రమణి గారు కూడా లైవ్ పెట్టారా? అమ్మో, కాలుతుందే కాలుతుంది.
వాళ్ళు ఇంకా కలర్లు అయ్యి ఇల్లు కొట్టాలి.
ఎవరు వాళ్ళు చాలా చాకరీ అబ్బాయి పాపం, చాలా కష్టపడుతున్నారు.
ఏయ్!
అమ్మో ఏం లేదు, ఊరికి అలా అరిచా, ఏం లేదు. ఓకేనండి రమ్మానండి. హాయ్ అండి. పేరు తెలుగులో పెట్టండి, ఇంగ్లీషే సరిగా దేకలేను. ఇంగ్లీష్గా తెలుగే సరిగా దేకలేను, మళ్ళీ ఇంగ్లీష్ నాకు ఒకటి అంతేనా చిన్నారు? అసలు మా ఫ్రెండ్ కూర్చుంది లైవ్ చేస్తున్నా, అసలు ఏమన్నా గౌరవం ఉందా నాకు? అసలు ఏమన్నా గౌరవం ఉందా ప్రేమ గారు నాకు? పెడతారులేండి రమణి గారు, పెడతారండి రమణి గారు. అవునా? జనాలు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. రోడ్డు మీద కూర్చొని లైవ్ చేస్తా అడ్డంగా కూర్చో లేదండి, వాళ్ళకి ప్లేస్ ఇచ్చాను చూడు. ఇదంతా ప్లేసే, ఇదిగో ఇదంతా ప్లేసే, ఇదంతా ప్లేసే. ఏంటో. మీకు నచ్చిన సినిమా పేర్లు చెప్పండి. మధ్యాహ్నం వీడియో కాల్ చేశారు. ఎవరండి చేసింది? ఏమండి మంచి కామెంట్లేండి. అదిగో చక్కగా ఉంది, చాలా టైం పడుతుంది.
నాకు రావండి ఇంగ్లీషు. మీకు నచ్చిన సినిమా పేర్లు చెప్పండి. సినిమాలు అసలు నేను చూడనండి. నేను అసలు సినిమాలే చూడనండి. యూట్యూబు, లైవ్, వీడియోలు అంతే. ఇంక మనకి సినిమాలు ఏమి చూడను నేను. తక్కువ చూస్తా, తక్కువ. హాయ్ బిందు, ఇందాక లైవ్ కట్ అయిపోయిందమ్మా, అందుకే మళ్ళా చేశాను. లైవ్ కట్ అయిపోయింది, మళ్ళా వచ్చిందమ్మా మా బిందు బంగారు తల్లి. ప్రేమ గారు బిందు వచ్చింది చూడండి లైవ్కి. హాయ్ చెప్పండి అండి దయచేసి. లైవ్లో అందరూ హాయ్ చెప్పండి. బొమ్మ తేటానికి వెళ్ళారమ్మా బిందు తల్లి. 2 రోజులు పట్టిద్ది. ఎక్కండి ఎక్కండి ఆటో ఎక్కండి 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 ఎక్కండి. అదిగో అబ్బో చాలా బొమ్మలండి. మీ ఫోను నుంచి వీడియో కాల్ వచ్చింది మధ్యాహ్నం. వచ్చిందిగా, మరి ఎత్తినారైంది మీరు. కామెంట్ అంటున్నారు. ఓకే అక్క అంటుంది బిందు. కామెంట్ అంత బాగా చదవటం రాదు బిందు, కొద్దిగా చదువుతా. ఇప్పుడు నేను ఆడ పిలుచుకొచ్చుకోను. అబ్బాయి మీరు కూర్చున్న వాళ్ళు మీరు కూర్చోండి, మీరు కూర్చున్న వాళ్ళు మీరు కూర్చోండి, వాడిని పిలవబాకండి. అమ్మాయి వాడేడమ్మాయి మాయ్. సరే. బిందు హాయ్రా అంటున్నారు. బిందు ఛానల్ ఉంది, సపోర్ట్ చేయండి. మీకు ప్రేమ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు అడ్వాన్స్ అంట. ఓకేనండి ప్రేమ గారు, మీకు బ్లూ ఉందిగా, బిందుకు సపోర్ట్ చేయండి.
అమ్మ గురించి చెప్తాలే, లక్ష్మక్కల దగ్గరికి.
ఏందమ్మా బిందు హాయ్రా అంటుంది. బిందుకి సపోర్ట్ చేయండి ప్రేమ గారు. చేశారా? గిఫ్ట్ ఇవ్వండి, తను కూడా ఇస్తారు, లైవ్ పెడతారు. మీకు ప్రేమ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు అడ్వాన్స్. సరేనండి, thank you అండి. మా బొమ్మ చక్కగా జరగాలని, పూజలు బాగా జరగాలని మీ అందరూ మాకు సపోర్ట్ ఇవ్వండి అండి. నాకు రాదండి ఇంగ్లీష్, తెలుగులో పెట్టండి ప్లీజ్ అండి. అంతేనా ప్రేమ గారు? ఇంగ్లీష్లో వద్దండి, తెలుగులో పెట్టండి. బొమ్మ తెత్తానికి వెళ్ళారండి. నల్లబాడులో బొమ్మ తీసుకొత్తానికి వెళ్తున్నారు. అయితే మేమైతే ఇలా వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేస్తున్నాం. హాయ్ హాయ్ అంటున్నారు. ఎవరండి ప్రేమ గారు? ఏం పేరు? అమ్మ ఇటు రామ్మ, ఈ పేరు ఏందో చదువు కానీ ప్రేమ గారు మీకు ఏమైనా. హాయ్ భవానీ గారు మళ్ళా వచ్చారు. Thank you అండి. లైక్ లైక్ అంటు.
హాయ్ సత్యం గారు, హాయ్ అండి. ఇంకో తతిమ చదవాలను సరేలే కానీ ఇది
జై శ్రీరామ్.
Thank you అండి. మా అన్నయ్య రావట్లేదు ఏందో. లైక్ లైక్ అంటున్నారు. హాయ్ భవానీ గారు, హాయ్ సత్యం గారు. ఎన్టీఆర్ దా మనం వెళ్ళింది కాదా? మండి అని ఎన్టీఆర్ది కాదా అది?
అది మాయా.
మీరు వెళ్ళేది మాయా బజార్లో. బాగుందా ఫుడ్ అది? బాగుందా అబ్బాయి? నేను వెళ్ళాము అబ్బాయి.
కొన్ని కొన్ని బయట డెకరేషన్ ఉన్నాయి కానీ ఫుడ్ బాగోట్లేదు.
హాయ్.
అయిపోయింది కోరటం.
అవలేదమ్మా, రేపు పండగ రోజు. పండగ రోజు నువ్వు కూడా ఉండవా?
అంతకుముందు లేదు.
హాయ్ అంటున్నారు ప్రేమ గారు. మంచి చూడండి అసలు ప్రేమ గారు ఒక పక్క అయింది, రెండో పక్క అవలేదు. పిల్లలు కష్టపడుతున్నారండి, బాగా చేస్తున్నారు. కానీ అక్కడ సురేంద్ర గారు వాళ్ళ బొమ్మ భలే ఉందండి, బాగా బాగా చేస్తున్నారు వాళ్ళు అసలు సూపరు. నమస్తే ప్రేమ గారు అంటున్నారండి. మా ఫ్రెండ్ పలకరిస్తున్నారు.
గ్రేవీ గ్రేవీ
అవును అన్నారు మాయా బజార్ వెళ్ళాల్సింది ఒకసారి అమ్మాయి. మాయా బజార్ గుర్తు లేకపోయే.
రెస్టారెంట్.
చంచిపేట అబ్బాయి సుల్తానాబాదా?
అదే కొత్తగా పెట్టారన్నారు.
ఇటా లేకపోతే ఇటా? గాంధీ చౌక్లోనా?
అదే కొత్తగా పెట్టిందిగా చేయి, కొత్తగా మాయా బజార్ చేశారంటమ్మా.
నమస్తే అండి అంట. దోమలు కడ్డీలు తెగ కొడుతున్నాయి దోమలు. పిల్లోడేడమ్మాయి
అయ్యో ఆటోలో ఉన్నాడు. ఆహా, అక్కడ ఆటోలో ఉన్నాడు.
ఇక్కడ ఆటోలోనే వీళ్ళు ఉండారు.
ఈ ఆటో ఎవరిది?
ఈ ఆటో ఎవరో ఒక ఆయన ఎడబెట్టి ఇటు వెళ్ళాడు, మరి ఆటో బాగాలేదని ఎడబెట్టి వెళ్ళాడు.
బయట గజి బిజీగా ఉన్నాయి జనాలు,
రోడ్ల అసలు ఖాళీ ఎటు చాలా అమ్మాయి. ఈ సంవత్సరం బొమ్మలు బాగున్నాయి అంట. కరోనా అది కవర్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు.
బాగా
ఈ కరోనా దెబ్బ ఇప్పుడు కవర్ చేస్తున్నారు.
జనాలు, బండ్లు వెనకాల బండ్లు, బండ్లు వెనకాల.
ఎన్ని రోజులు పెడతారు లక్ష్మి గారు? ఎన్ని రోజులు పెడతామంటే
ఆహా,
3 రోజులండి, 3 నిద్రలు, శనివారం నిమగ్నం.
ఒకటి పెట్టారులే కానీ ఆ చెట్టు అమ్మవారు ఉంది చూడు, ఆ సందులో ఉంది కానీ చెట్టు దాటినాక గోడ
ఎన్ని రోజులు పెడతారు లక్ష్మి గారు అంట.
మరి ఏం అడ్డులేదు.
ఎటు చూసినా చాలా బొమ్మలు ఉన్నాయి ఈసారి. ఎటు చూసినా బొమ్మలేనంట, ఎటు చూసినా అయ్యే. కరోనా మూమెంట్లో ఏడబెట్టారమ్మా అసలు లేవుగా, అవి కవర్ చేస్తున్నారమ్మా.
అవును,
2 ఏళ్ల నుంచి ఎక్కువైంది కదా, 3 ఏళ్ళ నుంచా?
3 ఏళ్ళ నుంచి, 2-3 ఏళ్ళ నుంచి ఎక్కువైపోయింది.
అవును. అలా ఆలోచించుడు అమ్మాయి, ఆ పిల్లలు ఆలోచించుడు.
వాళ్ళు అసలు మామూలు వాళ్ళు.
అలా ఆలోచిస్తున్నా వస్తుంది నాకు. ఏదో చెబుతున్నారు. హాయ్
ఆ? చాలా పని ఉంది ఇదేమి.
ఇది వాళ్ళు వచ్చేలోపు ఇదంతా శుభ్రం చేసామే. ఇదంతా శుభ్రం చేసి మొత్తం అవన్నీ తీసాము. ఇంక ప్రస్తుతానికి చేయాలి మరి.
డెకరేషన్ చేయాలి.
ఇక ఎప్పుడు చేస్తారో వాళ్ళు రావాలి. ఓ బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అయ్యా.
ఇదేని మీద
మాది ఏంది హడావుడి పరిగెత్తున్నా? మాదే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు గ్యాప్తో పెడుతున్నాం. అది సంగతి.
నేను వాళ్ళ కోసం వెళ్తున్నా.
అవునండి, ఇదే నిజం. వాళ్ళు ఇంటి నవ్వు వస్తుంది అంట, వాళ్ళ మాటలు ఇంటే నవ్వు వస్తుందా? వాళ్ళు మన వాళ్ళ ఎంక చూస్తే ఆపేస్తారు, నవ్వుతున్నారు.
ఈరోజు ఏంటి అసలు పూల వాళ్ళు ఎవ్వరు రాలేదు.
ఒక్కళ్ళు రా అమ్మాయి గుంటూరు పోయి తెద్దాం అనుకున్నా, వెళ్ళావా?
అసలు ఒక్క పూల వాళ్ళు రాలేదండి.
అసలు రాలేదంటే వాళ్ళు తెలివి కల్లోళ్ళే. ఇవాళ కొని పండుగ రోజు కొనకుండా ఆగేస్తారని వాళ్ళు ఆపేశారు.
మామూలుగా వస్తారు కదా అసలు.
అరబాకు. జానకి గారు హాయ్ అండి. ఇది చదవా? ఇదేంది ఇంగ్లీష్లో?
జానకి రాము బ్లాగ్.
హాయ్ అండి జానకి గారు. ఇంగ్లీష్ రాదండి, అందుకే మళ్ళీ చెప్పించుకోవాల్సి వస్తుంది. సరే వస్తా వస్తా. హాయ్ అండి. ఇదిగో మేము బొమ్మ పెడుతున్నామండి జానకి గారు. నాకు తెలుగే.